నమస్తే అండి, Yanam Godavari A to Zకు welcome అండి. ఈరోజు గోదావరి కడి చేపల పులుసు ఎలా వండుకోవాలో నేనైతే చెప్పేస్తాను. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమంది చూసే అవకాశం ఉంటుంది. కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, చీల్చి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కూరకి సరిపడా కారం. చేపల కూరలోకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. రుచికి సరిపడా ఉప్పు ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ముందుగానే ఉప్పు కారం కలుపుకోవడం వల్ల చేప ముక్కలకి బాగా పడుతుంది, నీసు వాసన కూడా రాకుండా ఉంటుందండి. కూరకు సరిపడా చింతపండుని నీటిలో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. పులుసు కూరలకి ఎప్పుడు కూడా ఇలాంటి వెడల్పాటి దాకలు కానీ ఇలాంటివి తీసుకోవాలండి. చిన్నగా ఇరుగ్గా ఉన్నాయితే చేపలు ఇరిగిపోతే కలిగిపోతాయి. అందుకే ఎప్పుడు కూడా వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. ఒక 3 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా మరుగుతున్న దాన్ని ఒక్కసారి కలుపుకోవాలి. గరిటె పెట్టి కలపకూడదు చేపల కూరని. ఇప్పుడు దీంట్లోకి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు అంతా వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ పులుసు వేసిన తర్వాత ముక్కలన్నీ సర్దుకునేలా ఒక్కసారి కలుపుకోవాలి. మనకి ఇంకా నీళ్ళు పడతాయండి. కడి చేపలు ములిగే వరకు మరి కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలండి. కూరకి సరిపడా పులుసు అంతా వేసేసుకోవాలి. పులుసు మరిగే వరకు ఉండాలండి. ఒక్కసారి మూత తీసుకుని చూద్దాం. బాగా మరుగుతూ మసులుతుంది కదండి. ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలి. ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. నేను స్క్రీన్ పైన ఇస్తాను మసాలాలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో అవి కూడా చూసేయండి. కూర కొంచెం ఎక్కువగా ఉంది కదండి, అందుకని 3 గరిటెలు వేసాను.
వేసుకుని నెమ్మదిగా జస్ట్ అలా కలిపేసుకుని కొంచెం అంత కరివేపాకు వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇంకొక 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సగం ఉడికిన తర్వాత కొంచెం ఫ్లేమ్ని స్లోలో పెట్టుకోవాలి. కూర అయితే ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. కూర అయితే 90% అయిపోవచ్చింది. ఈ 10% కూడా ఫ్లేమ్ని స్లోలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఫైనల్గా గోదావరి కడిచేపల పులుసు అయిపోవచ్చిందండి. కొత్తిమీర చల్లేసుకుని ఇంకొక 2 నిమిషాలు పెట్టుకుంటే కొత్తిమీర కూడా ఉడికి మగ్గుతుంది కదా, దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కూర అయితే అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవచ్చు. నేనైతే ఇందులోనే ఉంచేసుకుంటాను, ఇంక సర్వింగ్ బౌల్లో వేసుకోను. ఎందుకంటే ఈ చేపలు అటు ఇటు కదుపుతూ ఉంటే కలిగిపోయి విరిగిపోతాయండి. ఇలాగే అన్నంలో వడ్డించేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది గోదావరి చేపల పులుసు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.